Friends, hi friends, welcome to our channel. ఇక పల్లవి వేసిన ప్లాన్కి అక్షయ్ వాళ్ళ ఎండి మేడం అయితే అక్షయ్ మీద చిర్రుబుర్రులాడుతుంది కదా. ఇంటికి వచ్చి, ఏ అవని నువ్వే ఏదో చేసుంటావు, ఇంతకాలం మా మేడం నాతో చాలా మంచిగా మాట్లాడేది, ఇప్పుడు నా ముఖం చూస్తుంటేనే కారాలు మిరియాలు నూరుతుంది, నువ్వే ఏదో చెప్పుంటావు అని చెప్పి అనగానే, ఒరే అక్షయ్, అవని ఏదో చెప్పాలి అనుకుంటే ఎప్పుడో చెప్పేదిరా. భర్త విలువ గౌరవం కోరుకున్న భార్య కాబట్టే అవని ఇప్పటికి కూడా ఈ రకంగా ఉంది. ఇంకా నువ్వు అవనిని ఎప్పుడు అర్థం చేసుకుంటావురా? ఎప్పుడూ కూడా అపార్థం చేసుకోవడమేనా? ఒక్కసారి నువ్వు అన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా నీ మనసుని అడిగి చూడు, అవని గొప్పతనమేంటో మంచితనమేంటో నీకే అర్థమవుతుంది అని చెప్పి పార్వతీ రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్కి వార్నింగ్ ఇస్తారు కదా. ఇక ఇదిలా ఉండంగా అందరూ పడుకునేటప్పుడు ఇక రాజేంద్ర ప్రసాద్కి ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత పార్వతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏవండి, అవని పెళ్లి రోజు వస్తుందండి, అక్షయ్ అవని పెళ్లి రోజు మనం వేడుకగా జరపాలి అనుకుంటున్నాం, కానీ దానికి అక్షయ్ ఏమో ఒప్పుకోడు కదండి. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా తనని ద్వేషం పెట్టినా తనను దూరం పెట్టినా అవని అన్ని విషయాల్లోనూ కూడా మనకి సహాయంగానే ఉంది. అటువంటి అవని పెళ్లి రోజు వేడుకలను చేయకపోతే ఎలాగండి అని చెప్పి అనగానే, అది నాకు అర్థం కావటం లేదు పార్వతి, వాడి పెళ్లి రోజు చేయాలని నాకు ఉంది, కానీ వాడు దానికి ఒప్పుకోవాలి కదా అని అనగానే, మీరే ఏదో రకంగా ఒప్పించి చూడాలండి అని అనటంతో, సరే అయితే తప్పకుండా వాడిని ఏ రకంగా ఒప్పించాలో ఆ రకంగానే ఒప్పిస్తాను అని చెప్పేసి ఇక అందరూ కూడా నిద్రపోతారు. మార్నింగ్ అవ్వంగానే మావయ్య గారు కాఫీ తీసుకోండి, అత్తయ్య తీసుకోండి, ఏమండి మీరు కూడా తీసుకోండి అని చెప్పేసి అనగానే, ఏరా అక్షయ్, ఏంటి మీ మ్యారేజ్ డే వస్తుంది కదా, సెలబ్రేషన్స్ ఏంటి అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాడీ మీరు, నా మ్యారేజ్ డే ఒకటే నాకు తక్కువైంది, అందులోనూ సెలబ్రేషన్స్ అంట. సెలబ్రేషన్స్ చేసుకోవాల్సినంత అవసరము, అంత మనశ్శాంతి, అంత ఉత్తమ భార్య ఇక్కడ ఎవరికీ లేరులేండి అని అనగానే, అదేంట్రా అక్షయ్, నీకు పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవటం ఇష్టం లేదనుకుంటా, కానీ అవతల మీ ఎండి మేడం ఇప్పటికే నీ మీద ఏదో కోప్పడుతుంది అన్నావు. రానున్న రోజుల్లో పెళ్లి రోజు వేడుకనాడు మీ మేడంను ఫంక్షన్కి పిలవకపోతే ఆవిడ నిజంగానే నిన్ను ఇంకా తప్పుగా అపార్థం చేసుకుంటుంది కదరా, ఆ విషయం మర్చిపోయావా ఏంటి అని అనగానే, అవును కదా, అదొకటి ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు పెళ్లి రోజు ఎందుకు జరుపుకోవటం లేదు అని అడిగితే అన్ని నిజాలు బయటపడిపోతాయి. అలా ఉండకుండా ఉండాలి అంటే నేను అవని వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకొని తీరాల్సిందే అని చెప్పేసి, ఓకే డాడీ మీరు అంతగా చెప్తున్నారు కాబట్టి మీరు అన్నట్టుగానే కానివ్వండి అని చెప్పి అక్షయ్ అయితే అంటాడు. ఇక వెంటనే పార్వతి, నా కొడుకు ఒప్పుకున్నాడు, ఇదే నాకు చాలు, ఏవండి ఇక మనం మొదలు పెట్టాలి ఈ ఫంక్షన్కి, ఇక్కడ జరిపిస్తాం కాబట్టి శ్రేయ, శ్రీకర్, కమల్, పల్లవి, ఇక ప్రణతి, భరత్ అందరూ కూడా రావాలి. వాళ్ళు రావాలి అంటే మనం వాళ్ళకు ఇన్వైట్ చేయాలి కదండి, అందరం కూడా వెళ్ళి ఇన్వైట్ చేద్దాం. పదరా అక్షయ్, ఇంకా ఏంటి చూస్తున్నావు, త్వరగా వెళ్ళి రెడీ అవిరా అని అనగానే, ఇవన్నీ నాకు నిజంగా ఇష్టం లేదు, కానీ మా ఎండీ గారికి భయపడి ఈ పెళ్లి రోజు వేడుకను కూడా చేసుకోవాల్సిగా తప్పదు అని చెప్పేసి అందరూ కూడా కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇక పల్లవి వాళ్ళందరూ ఏంటి అక్షయ్ అవని అంత క్లోజ్గా వస్తున్నారు కలిసిమెలిసి అని చెప్పి పల్లవి అలానే చూస్తూ ఉంటుంది. అలా అందరూ హాల్లో కూర్చోగానే, ఏంటి మేమందరం ఇలా వచ్చామనుకుంటున్నారా, రేపు రానున్న రోజుల్లో మన అక్షయ్ అవని వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఉంది కదా, ఆ టైంలో మీరందరూ లేకపోతే ఎలాగూ, అందుకోసమే మీ అందరూ తప్పకుండా కలిసి మరి ఫంక్షన్కి రావాలి. అవని అక్షయ్ల పెళ్లి రోజు నాడు అందరం కూడా సంతోషంగా గడపాలి అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అనంగానే పల్లవి, ఏంటి పెళ్లి రోజా అని అంటూ ఉండగా, అందుట్లో అంత షాక్ అవ్వాల్సింది ఏముందమ్మా పల్లవి అని చెప్పేసేసి పార్వతి కూడా, ఏరా కమల్ మర్చిపోకుండా అని అనగానే, అదేంటమ్మా నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయినంత మాత్రాన మేం పరాయి వాళ్ళం అయిపోతామా ఏంటి, మమ్మల్ని నువ్వు అంత ఇదిగా ఆలోచించి రమ్మని చెప్పేసి అంటున్నావు, నిజంగా మమ్మల్ని బయటనే చేసేస్తున్నారమ్మా అని అనగానే, అదేం లేదురా, ఇక వీళ్ళ మ్యారేజ్ ఫంక్షన్ అంటే చెయ్యమనుకుంటారు కదా, అందుకోసమే చేస్తున్నామని చెప్పడానికే వచ్చాను, సరేనా అని చెప్పేసేసి ఇలా అందరూ కాఫీలు తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక పల్లవి, ఛా అత్తయ్య ఆ ఇంటికి వెళ్ళిందో లేదో అప్పుడే వాళ్ళిద్దరినీ కలపటానికి మ్యారేజ్ డే ఫంక్షన్ కూడా చేసేస్తుందా అని పల్లవి నొచ్చుకుంటూ ఉంటుంది. అదే టైంలో అవని అక్కడికి వచ్చి, హే ఏంటి ఇదంతా కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ అని అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, నీకు జరిగేది కేవలం మ్యారేజ్ డే ఫంక్షన్ యానివర్సరీ మాత్రమే, కానీ బావగారు నీతో కలిపి జీవితం పంచుకుంటానని మాత్రం చెప్పటం లేదు, అది నువ్వు మర్చిపోతున్నావు అని అనగానే, ఒసే పిచ్చిదానా, నేనంత ఈజీగా అన్నీ మర్చిపోయే రకం అనుకుంటున్నావా? ఒక 10 డేస్ క్రితం నీతో ఛాలెంజ్ చేశాను కదా, నేను అనుకున్నవన్నీ సాధిస్తాను అని చెప్పేసి ఆ బాటలోనే నేను అడుగు వేస్తున్నానే. నువ్వు నా భర్త దగ్గరికి వెళ్ళి ఆ ఎండీ దగ్గర నువ్వు పుల్లలు పెట్టిన విషయం కూడా నాకు తెలుసు, కాబట్టి అన్నీ దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నాను. కానీ నీకు దిమ్మ తిరిగే షాకింగ్ ఇస్తాను, ఆ తర్వాత నీ కాపురం కూలిపోవటం ఖాయం. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచిగా ఉన్నావో ఉన్నావు, లేకపోతే పెళ్లి రోజునాడు మేం జరుపుకుంటే పాపం ఇక కమల్ పెళ్ళాన్ని తిట్టి కొట్టి ఇంటి నుంచి గెంటేశాడనే వార్త అందరి నోట వినిపిస్తుంది. అక్కడ దాకా తెచ్చుకోకమ్మ పల్లవి, ఎందుకంటే ఇప్పుడు నేను కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి అన్నట్టుగా నీకు షాక్ ఇస్తాను కాబట్టి అని చెప్పేసి, ఆ అత్తయ్య వెళ్దామా, పదండి పదండి అని చెప్పేసి వెళ్ళిపోతారు అవని వాళ్ళంతా కూడా. అసలు ఈ అవనికి ఏం చూసుకొని ఇంత ధైర్యం కదా, ఇంత స్ట్రాంగ్గా అసలు ఎలా మాట్లాడుతుంది, ఛా ఈ విషయం అర్జెంటుగా డాడ్కి చెప్పాలి అని చెప్పేసి, డాడ్ ఎంత స్ట్రాంగ్గానో చెప్తుంది డాడ్, మన గురించి ఏదో చేస్తాను అని చెప్పేసి కమల్ బావ చేతే నన్ను ఇంటి నుంచి గెంటేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు అని నాకు వార్నింగ్ ఇచ్చింది అని అనగానే, ఇక ఎప్పుడైనా కూడా అంతేనమ్మా, అరిచే కుక్క మురిగే కుక్క కరవదు అని అంటుంటారు కదా, అలానే తీసి పడేసేయ్ అని చెప్పేసి అనగానే, ఏమో డాడ్ ఈసారి అవనిని చూస్తుంటుంటే నిజంగా నాకెందుకో టెన్షన్గానే అనిపిస్తుంది అని అనగానే, అవన్నీ నేను చూసుకుంటానులే అమ్మా, నువ్వు స్ట్రాంగ్గా ఉండు అని చెప్పేసి వాళ్ళ డాడీ కూడా ఫోన్ పెట్టేస్తాడు చక్రధర్ అయితే. మరోపక్క అవని కావాలని చెప్పేసేసి ఉదయాన్నే బయటకైతే వెళ్తుంది కదా. బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ పల్లవి కార్ అయితే ఆగుతుంది. పల్లవి వస్తుందని ముందుగా కనిపెట్టిన తర్వాతే ఆ రోడ్లో స్కూటీ ఆపుతుంది. స్కూటీ ఆపి, హా లాయర్ గారు, yeah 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 ఓకేనండి, ఇదంతా మనం ప్లాన్ చేసినట్టు ఎవరికీ కూడా తెలియకూడదు. మీరు చెప్పినట్టుగానే ఆ ఫైల్ని నేను చాలా జాగ్రత్తగా దాచిపెడతాను. తద్వారా మీరేం చేస్తారో నాకు తెలీదు. మా కంపెనీ ఎలా అయితే షట్ డౌన్ అయిపోయిందో మళ్ళీ అంతే ఇదిగా ఓపెన్ అవ్వాలండి. అది ఒకటి మీరు చేసి పెట్టండి. దానికోసం మీకు ఏమేం సాక్ష్యాలు కావాలో అన్ని టైంకి నేను అందిస్తాను కదా అని చెప్పేసి అవని గట్టిగా పల్లవికి వినిపించేటట్టు మాట్లాడుతుంది. ఇదేంటిది, మళ్ళీ తిరిగి కోల్పోయిన కంపెనీ గురించి ఆలోచిస్తుంది. ఆ కంపెనీ దీని దగ్గరికి రావాలి అంటే దాని అసలు డాక్యుమెంట్స్ కూడా మా డాడీ దగ్గర ఉన్నాయి కదా, మా డాడీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ దీని దగ్గరికి ఎలా వస్తాయి అని చెప్పేసి ఇక వెంటనే మన పల్లవి వచ్చేసి అవని వచ్చేసేసి తిన్నగా వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అవని కూడా స్కూటీ వేసుకొని ముఖానికి మాస్క్ పెట్టుకొని వాళ్ళ దగ్గరకైతే తెలియనట్టు కాకుండానే ఇక వెనక నుంచి అంతా వింటూ ఉంటుంది. డాడ్, ఆ అవని ఎంత తెలివైందో తెలుసా, మన దగ్గర ఉన్న ఫైల్ని తను తీసుకొని ఏదో చెయ్యాలనుకుంటుంది డాడ్, తిరిగి కోల్పోయిన కంపెనీని పొందాలి అనుకుంటుంది అని అనగానే, అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదమ్మా. ఎందుకు అంటే ఆ ఫైల్ని చాలా భద్రంగా మన ఆఫీస్ లాకర్లో దానికి 3 కీస్ ఉంటాయి. ఆ ఫైల్ అందుట్లో పెట్టాను. ఆ ఫైల్ చచ్చినా కూడా తన జోలికి అయితే రాదు, తన చేతికైతే రాదు, నేను నీకు హామీ ఇస్తున్నాను అని అనటంతో ఆ ఫైల్ దొరికితే మాత్రం అక్షయ్ బావగారి చేత మనం బలవంతంగా సంతకం పెట్టించుకున్నామన్న విషయం అయితే దాని మీద స్టాంపు లాయర్లు కూడా వేసేశారు కాబట్టి ఇక మనం దేనికి పనికి రాకుండా పోతాం డాడ్ అని చెప్పేసి పల్లవి చెప్తూ ఉంటే, నువ్వేమీ కూడా టెన్షన్ పడద్దు బేబీ అని చెప్పేసి చక్రధర్ అయితే చెప్తూ ఉంటాడు.
ఇదంతా తెలుసుకున్న అవని అంటే ఆ ఫైల్ ఆ ప్లేస్లో ఉందన్నమాట. అంటే అర్ధరాత్రి వేళలైనా వెళ్ళైనా సరే ఆ ఫైల్ ఎక్కడుందో ఏం చేస్తుందో ఎలాగైనా తీసుకుని రావాలి అని చెప్పేసేసి ఇక వెంటనే పిన్నికి ఫోన్ చేస్తుంది చక్రధర్ వాళ్ళ భార్యకు. ఎక్కువగా పాస్పోర్ట్స్ ఏం పెడతారు, ఇక ఆయన ఎక్కువగా లాకర్ పాస్పోర్ట్స్ ఏంటి, ఇటువన్నీ పాస్పోర్ట్స్ గురించి చాలా డీటెయిల్గా అడుగుతుండటంతో తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక మన పల్లవి వాళ్ళ అమ్మ అయితే అర్ధరాత్రి అవని అయితే అందరూ పడుకున్న సమయంలో ఆఫీస్ దగ్గరికి ముందు వాచ్మెన్ ఉంటే వెనక వైపు నుంచి అయితే వెళ్తుంది. వెనక వైపు నుంచి వెళ్ళిన తర్వాత అవనికి ఇక మాస్క్ మొత్తం వేసుకొని ముఖానికి నల్లగా మాస్క్ పెట్టుకొని ఒక చెయ్యి అయితే అందుతుంది. ఎవరా అని అనుకుంటూ ఉంటాం మనందరం, కానీ కావాలని ఇంతకాలం శ్రియా దగ్గర పల్లవి దగ్గర వదినకి సపోర్ట్ చేయకుండా ఉన్నట్టు నటిస్తున్న శ్రీకర్ వదినకు ఎంతో బాగానే సపోర్ట్ చేస్తూనే వస్తూ ఉంటాడు. ఇక ఈరోజు దీనికి కూడా మన శ్రీకరే సహాయం అయితే చేస్తాడు. ఇద్దరు చాలా తెలివితేటలతోటి అయితే ఆ ఫైల్ని ఎవరికీ కనబడుకోకుండా పాస్పోర్ట్స్ అవి ఓపెన్ చేసి మొత్తానికి అయితే బయటపడిపోతారు. బయటపడిన తర్వాత వదిన ఈ ఫైల్ మన చేతికి వచ్చింది కాబట్టి కోర్టులోకి ముందుకు ఎలా వెళ్ళాలి, తిరిగి మన కంపెనీ ఎలా రాబోతుంది అన్నది మీరు మ్యారేజ్ డే ఈవినింగ్ ఫంక్షన్ జరిగే లోపల అంతా కూడా జరిగిపోతుంది, నువ్వేం వరీ కాకు అని చెప్పేసి అనగానే ఓకే శ్రీకర్ జాగ్రత్త, మన మీద ఏ ఒక్కరికి కూడా అనుమానం రాకూడదు అని అనగానే అన్నీ నేను చూసుకుంటాను కదా వదినా అని చెప్పేసి ఇక ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి రాగానే అవని నార్మల్గా దేవుడికి పూజ చేస్తుంది, అక్షయ్కి హారతి తీసుకోమని చెప్తుంది, పాయసం తినిపిస్తుంది, అంతా బాగానే ఉంటుంది. ఏయ్ ఏంటి మా మేడం వస్తుంది కాబట్టి ఏదో ఒప్పుకున్నాను, నాకేమీ నిజంగా ఏమీ ప్రేమ లేదు, పెళ్లి రోజు చేసుకోవాలని ఇంట్రెస్ట్ అంతకండా లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే ఇక ఈవినింగ్ ఫంక్షన్కి ఇంట్లో హడావుడి మొదలైపోతూ ఉంటుంది. అందరూ కూడా ఇంటికైతే వస్తారు. అటుపక్క అక్షయ్ వాళ్ళ మేడం కూడా అసలు వీళ్ళ మధ్య ప్రేమ ఉందా లేదా, ఎవరు చెప్పింది రాంగ్ ఎవరు చెప్పింది కరెక్ట్ అని తెలుసుకోవటానికి ఇదే నాకు మంచి అవకాశం అని చెప్పేసేసి చాము డార్లింగ్ కూడా చాము కూడా అక్కడికైతే వచ్చేస్తుంది కదా. ఇక అందరూ ఫంక్షన్ జరుపుకుంటూ ఉంటారు. అందరూ కూడా అలా ఫంక్షన్ జరుపుకుంటూ ఉండగా ఇక కేక్ అయితే కట్ చేసుకుంటారు. కేక్ కట్ చేసుకున్న తర్వాత మా మేడం ఉన్నారు కాబట్టి గిఫ్ట్ ఇవ్వకపోతే బాగోదు అని చెప్పేసేసి ఒక వాచ్ అయితే అవనీకి గిఫ్ట్గా ఇస్తాడు అక్షయ్. ఇక వెంటనే వదినా నువ్వేంటి వదినా అలానే ఉండిపోయావు, మరి అన్నయ్యకి నువ్విస్తున్న గిఫ్ట్ ఏంటి అని అడగగానే, తప్పకుండా మీ అన్నయ్యకి నేను ఇచ్చిన గిఫ్ట్ చూస్తే చాలా సంతోషపడతారు. ఆయన కళ్ళల్లో ఈ ఆనందం ఈ సంతోషం చూడాలని ఎప్పటి నుంచో నేను కూడా పరితపిస్తున్నాను. ఆ రోజు రానే వచ్చేసింది. ఏమండి మన పెళ్లి రోజు గిఫ్ట్ ఇదిగోండి అని చెప్పేసి ఒక పౌచ్ అయితే ఇస్తుంది. ఏంటా పౌచ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అందరూ కూడా. ఇక మొత్తానికి ఓపెన్ చేసి చూసేసరికి అందుట్లో మొత్తానికి అయితే తిరిగి కోల్పోయిన కంపెనీని మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది అనే ఒక అఫీషియల్ మెయిల్ పేపర్స్ని అయితే అందులో పెడుతుంది. ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. అవని ఇది నిజమా నిజమా అని అనగానే, అవునండి నిజమే, ఒకసారి అటు చూడండి అని చెప్పేసి టీవీ అయితే ఓపెన్ చేస్తుంది. Breaking news, the Rajendra Prasad group of company వాళ్ళు ఏ తప్పు చేయలేదని, వాళ్ళు ఏ రకంగానూ కూడా నష్టపోలేదు అని, తిరిగి కోల్పోయిన షేర్స్, టెండర్స్, మార్కెట్ వాల్యూ అంతకంటే ఎక్కువ హై డిమాండ్ తోటి మళ్ళీ మార్కెట్ రంగంలోకి దూసుకొని వెళ్ళటానికి ఈ రోజే మళ్ళీ స్టార్ట్ కాబోతుంది అని చెప్పి టీవీలో లైవ్ అయితే వస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన అందరూ షాకింగ్గా ఉంటారు. పల్లవికి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోయినంత పని అయిపోతుంది. ఇదంతా నిజమా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ మేడం అందరూ చూస్తూ ఉండంగానే, thank you Avani, thank you. ఇది నా పెళ్లి రోజు గిఫ్ట్ కాదు, నువ్వు నా జీవితానికి ఇచ్చిన గిఫ్ట్. నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం. నిన్ను నేను భార్యగా ప్రేమించలేదు, భార్యగా నిన్ను గౌరవించలేదు, భార్యగా నిన్ను దగ్గరికి తీసుకోలేదు. అయినప్పటికీ కూడా నా మీద కోపం లేకోకుండా మన పెళ్లి రోజు నాటికి మళ్ళీ నా కంపెనీని నా చేతిలో పెట్టావు చూడు అవని, నిజంగా నువ్వు చాలా గ్రేట్. నేను నీకు ఎన్ని సారీలు చెప్పినా తక్కువే అని చెప్పేసేసి అందరి ముందు కూడా అవనీకి I love you చెప్పి హక్ చేసుకుంటూ ఉంటాడు అక్షయ్. ఇది చూసిన తర్వాత ఒక్కసారిగా మన పల్లవి ముఖమైతే నిప్పులు పూసినట్టు అయిపోతూ ఉంటుంది. మరి రానున్న ఎపిసోడ్లో తిరిగి Rajendra Prasad group of company open కాబోతుంది. అందుట్లో అవనీకి కూడా పోస్ట్ ఇస్తాడు అక్షయ్. ఇక ఆ భార్యాభర్తలు కలిసిమెలిసిపోయి చాలా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇటువంటి టైంలో పల్లవి ఎటువంటి బాంబు పేల్చబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఇప్పటిదాకా లైక్ చేయకపోతే ఒక లైక్ కూడా చేసేయండి. Okay friends, thanks for watching. Bye.